Hi friends, welcome to our channel. పిల్లల్ని పెంచేటప్పుడు కొన్ని తప్పులు చేయొద్దు పేరెంట్స్. దీనివల్ల ఫ్యూచర్లో చాలా సమస్యలు, మనం చేసే చిన్న చిన్న పొరపాట్లు పిల్లలపై పెద్ద ప్రభావాన్ని చూపిస్తాయి. అలాంటి పొరపాట్లు ఏంటి, పేరెంట్స్ ఎలాంటి విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలో ఇప్పుడు చూద్దాం. పేరెంట్స్ పిల్లల ముందు మాటి మాటికి గొడవ పడటం, వాదించుకోవడం పూర్తిగా మానాలి. దీనివల్ల పిల్లల్లో ఒత్తిడి పెరుగుతుంది. ఇది మానేస్తేనే పిల్లలు ఆనందంగా ఉంటారు. అదేవిధంగా కోపంలో చాలామంది బూతులు మాట్లాడటం, తిట్టడం చేస్తుంటారు. మనం ఎలా ఉంటే పిల్లలు కూడా అలానే ప్రవర్తిస్తారు. కాబట్టి పిల్లల ముందు మీరు కూడా అలాంటి పనులు చేయొద్దు. పిల్లల ముందు అబద్ధాలు ఆడటం, వారితోనే అబద్ధాలు చెప్పడం వంటివి కూడా చేయొద్దు. దీనివల్ల నమ్మకం కోల్పోతారు. దీనివల్ల భవిష్యత్తులో కూడా ఇబ్బందులు ఏర్పడతాయి. అదేవిధంగా పిల్లల ముందు ధూమపానం, మద్యపానం చేయొద్దు. దీనివల్ల అలాంటి అలవాట్లకి పిల్లలు అలవాటు పడతారు. వీలైతే మీరు కూడా మానేసి మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. పిల్లల క్రమశిక్షణలో పెట్టాలనే తపనతో వారిని కొట్టడం, తిట్టడం కూడా చేయొద్దు. దీనివల్ల పిల్లల్లో భయం, అభద్రతా భావం ఏర్పడతాయి. దీంతో పిల్లల్లో పాజిటివిటీ పెరుగుతుంది. మాకు రెండు కళ్ళు ఎలానో పిల్లలు అలానే అంటూనే కొంతమంది తల్లిదండ్రులు పార్షియాలిటీ చూపిస్తుంటారు. కానీ ఇది అస్సలు మంచిది కాదు. దీనివల్ల రాను రాను వారిలో పగ, అసూయలకి దారితీస్తుంది. కాబట్టి అలా కాకుండా పిల్లలందరినీ సమానంగా చూడండి. ఓకే ఫ్రెండ్స్, నేను చెప్పిన ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.